ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము ఏడవ స్కందము ముప్పై తొమ్మిదవ అధ్యాయము. ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో దేవిని పూజించే వివిధ ప్రసంగముల సంక్షిప్త వర్ణన ఉన్నది. మొత్తము ఏడవ స్కందంలోని ముప్పై ఆరవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. హిమాలయుడు అడుగుతున్నాడు, దేవేశ్వరి మహేశాని కరుణానిధి అంబిక, ఇప్పుడు నాకు నీవు సముచితమైన నీ పూజా విధానాన్ని కృపతో చెప్పుము. శ్రీదేవి చెప్తున్నది, పర్వతరాజా, జగదంబను వాస్తవముగా ప్రసన్నము చేయు పూజా విధానమును చెప్తాను విను. నా పూజ బాహ్యము అభ్యంతరము అని రెండు విధాలుగా చెప్పబడింది. బాహ్య పూజ కూడా రెండు విధములు. అవి వైదికి, తాంత్రికి అనబడతాయి. హిమాలయ, మూర్తి భేదముతో వైదికీ పూజ కూడా రెండు విధములుగా సంపన్నమవుతుంది. వైదిక మంత్రములను అధ్యయనము చేయు పురుషుడు వేదమంత్రములను ఉచ్చరించి చేసే పూజ వైదికి అని చెప్పబడుతుంది. తంత్రములతో చెప్పబడిన మంత్రములతో జరిగే పూజ తాంత్రికి అనబడుతుంది. ఈ విధంగా పూజారహస్యమును తెలుసుకోకుండా అజ్ఞాని అయిన మానవుడు తల్లక్రిందులుగా పూజయందు లగ్నమైతే అతడు సర్వదా పతనమవుతాడు. వైదిక పూజా విధానమును చెప్తాను విను. హిమాలయ, అనంతమగు మస్తకము, నేత్రములు, చరణములు కలిగి సర్వశక్తి సంపన్నయై సర్వశ్రేష్టమై పరమ ప్రేరకమయ్యున్న నా మహనీయ రూపమును సాక్షాత్తు దర్శించావు. ఆ దివ్య రూపమును నిరంతరము పూజించి నమస్కరించి ధ్యానించి స్మరింపుము. పర్వతరాజా, ప్రథమ పూజకు ఈ రూపమే చెప్పబడినది. చిత్తమును ప్రశాంతమనరించి సావధానుడవై డంభమును అహంకారమును పరిత్యజించి ఆ రూపమునే శరణు పొందుము. యజ్ఞశీలుడివై పూజయందే తత్పరుడవు కమ్ము. చిత్తము ద్వారా ఆ రూపాన్నే దర్శింపుము. జప ధ్యానముల శృంఖలను త్రుంచుట జరగకూడదు. అనన్య ప్రేమతో భక్తితో నా ఉపాసన చెయ్యాలి. యజ్ఞములు, యజన తపోదానముల ద్వారా నన్ను సంతోషపరచటానికి ప్రయత్నింపుము. ఈ విధముగా చేయుట చేత నా కృప నిన్ను సంసార బంధము నుండి తప్పకుండా ముక్తిని చేస్తుంది. సదా నా మీద ఆధారపడిన వారు, చిత్తము నిరంతరము నాయందే లగ్నము చేసిన వారు నా ఉత్తమ భక్తులుగా పరిగణింపబడతారు. నేను వెంటనే వారిని ఈ భవసాగరము నుండి ఉద్ధరించదనని ప్రతిజ్ఞ చేశాను. రాజా, ధ్యానయోగము, కర్మయోగము, భక్తి యోగము, లేకపోతే జ్ఞానయోగము, వీటిలో దేని ఎందైనా నన్ను పొందవచ్చు.
కానీ కేవలము కర్మయోగముతోనే కాదు. అయితే కర్మ నిరర్ధకము కాదు. సత్కర్మ ప్రభావమున పాపము నశిస్తుంది, ధార్మిక భావము పెంపొందుతుంది. ధర్మము వలన భక్తి ప్రాదుర్భవిస్తుంది. భక్తి పరబ్రహ్మ జ్ఞానానికి సాధనమవుతుంది. శృతి స్మృతులందు ప్రతిపాదింపబడిన సత్కర్మలే ధర్మమని చెప్పబడతాయి. ఇతర శాస్త్రములలో చెప్పిన ధర్మములు కేవలము ధర్మ అభాస మాత్రమే. నేను జ్ఞానమును సకలమును నిర్వహించటానికి సమర్థురాలను. నా నుండి ఉత్పన్నములైన కారణమున వేదములందు కూడా ఈ సకల సద్గుణములు ఉన్నాయి. వేదముల నుండి ప్రభవించిన శృతులు కూడా అప్రామాణికములు కావు. శృతులయందలి అర్థమునే గ్రహించి స్మృతులు ప్రకాశితములైనాయి. అవి మనుస్మృతి మొదలగు నామములతో ఖ్యాతి వహించాయి. కాబట్టి శృతుల స్మృతుల ప్రామాణికత స్వయం సిద్ధము. అందువలన మోక్షమును కోరుకునే పురుషునకు సద్ధర్మ ప్రాప్తికి సర్వదా వేదములను ఆశ్రయించాలి. రాజు యొక్క ఆజ్ఞను ప్రజలెప్పుడూ కూడా అతిక్రమించలేరు. అటులనే సర్వతంత్ర స్వతంత్రురాలనై శాసించు నా ఆజ్ఞయే శృతి. దానినెట్లా మానవుడు తిరస్కరిస్తాడు? తిరస్కరించలేడు. నా ఆజ్ఞను పాలించటానికే నేను బ్రాహ్మణ, క్షత్రియ మున్నగుగా గల వర్ణములను సృష్టించాను. నా వాణియే శృతి. దాని అర్ధ సారాంశములను పూర్తిగా గ్రహించాలి. హిమాలయ, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మము వృద్ధి చెందినప్పుడు నేను అవతరిస్తూ ఉంటాను. రాజా, అందువలననే దేవతలు దైత్యులు అని విభజన జరిగింది. నాతో సంబంధము కలిగి సత్యధర్మమును సద్బోధను అనుసరించి కూడా వ్యవహరించని వారిని నేను నరకములను స్మృతిస్తాను. ఆ నరకములను వినినంతనే హృదయము కంపించిపోతుంది. వేదధర్మమును పరిత్యజించి ఇతర ధర్మములను ఆచరించు అధార్మిక వ్యక్తులను రాజు తన రాజ్యము నుండి బహిష్కరించాలి. బ్రాహ్మణులు అధార్మికులతో మాట్లాడరాదు. తమ పంక్తియందు వారిని కూర్చోనివ్వరాదు. ఈ జగత్తునందు వివిధములైన ఇతర శాస్త్రములన్నీ కూడా శృతి స్మృతులకు విరుద్ధము కాబట్టి తామసములని చెప్పబడతాయి. ఆ శాస్త్రములు వామ, కపాల, కాలక, భైరవాగమనములని పిలువబడతాయి. శివుడు మోహమున పడవేయడానికి ఈ శాస్త్రములను ప్రతిపాదించాడు. వీటిలో కూడా అక్కడక్కడ వేద సమ్మతములైన అంశములు కూడా ఉన్నాయి. వేదజ్ఞులైన పురుషులు ఆ అంశాలను గ్రహించినచో దోషమేదీ ఉండదు. వేదములతో భిన్నమైన అర్థములను స్వీకరించటానికి ద్విజులు సర్వదా అనర్హులవుతారు. అందువలన వైదిక పురుషులు సంపూర్ణముగా ప్రయత్నించి వేదములనే ఆశ్రయించాలి. ఇది ఏ శాశ్వత ధర్మము. దీని వెంట నుండి వారు జ్ఞానముతోనే పరబ్రహ్మ ప్రకాశితులు అవుతారు. వారు సమస్త కోరికలను పరిత్యజించి నన్నే శరణుజొచ్చుతారు. ప్రాణులను దయతో చూస్తారు. అభిమాన అహంకార రహితులవుతారు. వారి చిత్తము నాయందే అనురక్తమై ఉంటుంది. ప్రాణములు కూడా నాయందే లగ్నమై ఉంటాయి. నా స్థానములను గురించిన చర్చయే జరుగుతుంటుంది. అట్టి సన్యాసులు, వానప్రస్థులు, గృహస్థులు లేక బ్రహ్మచారులు భక్తితో నా విరాట్ రూపమును సదా ఉపాసిస్తూ ఉంటారు. నేను నిరంతరము నాయందే లగ్నమైన ఆ పురుషుల యొక్క అజ్ఞానముతో కూడిన అంధకారమును జ్ఞానమయుడగు సూర్యుని ప్రకాశము ద్వారా వెంటనే నశింపచేస్తాను. ఇందులో ఏ సందేహము లేదు. హిమాలయ, ఇట్లా వేద సిద్ధాంతముల మీద ఆధారపడిన నా ప్రథమ పూజ సంపన్నమవుతుంది. దీని స్వరూపమును నేను సంక్షిప్తముగా వివరించాను. ఇప్పుడు రెండవ పూజ గురించి చెప్తాను. మూర్తి, వేదిక, సూర్యుడు లేక చంద్రమండలములు, జలము, బాణాకారమైన గుర్తు, యంత్రము, గొప్ప చిత్రపటము లేక హృదయరూప కమలమందు విరాజితురాలనైన పరమేశ్వరినైన నన్ను ధ్యానించి పూజించాలి. నా సగుణ రూప ధ్యానము ఇట్లా చెయ్యాలి. దేవి కరుణా ప్రపూర్ణ యవనావస్థయందు ఉంటుంది. సంధ్యా సమయ లాలిమతో లలిత వర్ణముతో ఈ దేవి శోభిల్లుతూ ఉంటుంది. ఆ తల్లి శ్రీ విగ్రహము సౌందర్యమునకు పరాకాష్ట. ఆ దేవి సకలాంగములు పరమ మనోహరములు. ఈమెలో లేని శృంగారములు ఇంకెక్కడా లేవు. భక్తుల దుఃఖముతో ఎల్లవేళలా ఈ తల్లి దుఃఖిస్తూ ఉంటుంది. ఈ జగదంబ యొక్క ముఖమండలము ప్రసన్నతతో నిండి తొణికిసలాడుతూ ఉంటుంది. ముకుటము బాలచంద్రుని అలాగే నెమలి పింఛముతో శోభలొలుకుతుంటుంది. ఈ తల్లి పాశము, అంకుశము, వర అభయముద్రలు ధరించి ఉంటుంది. ఈమె ఆనందమయ రూపముతో సుశోభితయై ఉంటుంది. ఈ విధముగా ధ్యానము చేసి చిత్తమునకు అనుగుణముగా సామాగ్రిని ప్రోగు చేసుకోవాలి. దానితో నా పూజా కార్యక్రమమును సంపన్నము చెయ్యాలి. అంతఃపూజ యొక్క అధికారము లభించినంత వరకు బాహ్య పూజ చెయ్యాలి. అధికారి వగుచు బాహ్య పూజను వదిలి అంతరిక పూజయందు నిమగ్నము కావాలి. నా అభ్యంతర పూజ కొద్దిసేపటి తరువాత జ్ఞానమందు లీనమవుతుందని పెద్దలు చెప్తారు.
ఉపాధి శూన్యమైన జ్ఞానమే నా పరమరూపము. అందువలన నా జ్ఞానమయ రూపమునందే తన ఆశ్రయహీన చిత్తాన్ని లగ్నం చెయ్యాలి. ఈ జ్ఞానమయ రూపము నుండి కాక ఈ ప్రపంచమయమైన కపటముతో కూడిన జగత్తు ఎప్పుడూ అసత్తవుతుంది. అందువల్ల జన్మ మృత్యు క్రియను శాంతపరిచే ఉద్దేశముతో ఏకనిష్ఠుడవగుచు నన్ను చింతన చెయ్యాలి. నేను సకలమునకు సాక్షిని, ఆత్మస్వరూపిణిని. ధ్యానయోగ రూపమున చిత్తముతో నన్ను స్మరించాలి. హిమాలయ, దీని తరువాత బ్రహ్మపూజ ప్రసంగమును విస్తృతముగా నా ద్వారా వర్ణింపబడుతున్నది. నీవు మనస్సును సావధానపరుచుకొనుము. అధ్యాయము ముప్పై తొమ్మిది సమాప్తము. నలభైవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.